రెండు లక్షల యాభై వేలకే వంద గజాల ప్లాట్ ఇస్తున్నారండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదండి. మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ అన్ని ఫేసింగ్లో అవైలబుల్లో ఉన్నాయి. టోటల్గా ఈ వెంచర్లో సిక్స్టీ పర్సెంట్ ప్లాట్లు క్లోజ్ అయిపోయాయండి. ఓన్లీ ఫార్టీ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. వంద గజాల నుండి వెయ్యి గజాల వరకు మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. ఎవరైనా మీ పిల్లల భవిష్యత్తు కోసం మంచి ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఈ ప్లాట్లు చాలా బాగుంటాయండి. ఎవరైనా కన్స్ట్రక్షన్ కూడా చేసి రెడీ టు స్టే కూడా చేసుకోవచ్చు అండి దీంట్లో. ఎందుకంటే మన వెంచర్కు దగ్గరలోనే విలేజ్ కూడా ఉంటుంది. warangal highway Yadagirigutta temple దగ్గరలో ఉంటుందండి. జస్ట్ టెన్ మినిట్స్ డ్రైవ్లో మనకు ఈ వెంచర్కు రీచ్ కావచ్చు. యాదాద్రి టెంపుల్ దగ్గర నెమిలా విలేజ్ దగ్గరలో ఉంటుందండి మన వెంచర్ వచ్చేసి. fullLrs ఉన్న ప్లాట్లు రెండు లక్షల యాభై వేలకు మాత్రమే అమ్ముతున్నారండి వంద గజాలు. ఎవరైనా మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్కు కాల్ చేయండి.